Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో డ్రై ఫ్రూట్స్తో చిక్కీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు వేసి ఫ్రై చేసుకుందాం. బాదం పప్పు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన నట్స్ మొత్తం వేసుకున్నాను. ఇందులో నేను ఏమేం వేసాను అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా వీటిని కూడా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసి చల్లారనిద్దాం. అడుగు మందంగా ఉండే మరొక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం, ఫోర్ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి పాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు డ్రై ఫ్రూట్స్కి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలా పాకం బాగా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్లో వేసి చెక్ చేసుకుందాం. పాకం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది మనకు లేత ముదురు పాకం రావాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం అలానే డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత వేరొక ప్లేట్కి నెయ్యి లేదా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్ వేసి ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ప్లేట్ నుండి అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి పాడైపోకుండా ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. చాలా హెల్తీ ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.